హాయ్ అండి, ఈరోజు వీడియోలో బార్డర్ తోటి పైపింగ్ ఎలా వేసుకోవాలో చెప్తాను. బార్డర్తో ఎందుకక్క పైపింగ్ అంటారేమో, ఇది వచ్చేసి చూసారా, అటు సిల్వరు కాదు, అలా అని చెప్పేసి బ్లూ కూడా కాదు, గోల్డ్ కూడా కాదు. ఇది బ్లౌజ్ పీస్లో వచ్చిన బార్డర్ అనమాట. రెండు వైపులో వస్తుంది కదా, ఒక బార్డర్ నేను ఏం చేశానంటే హ్యాండ్కి వాడేశాను, ఇంకొక బార్డర్ వచ్చేసి నెక్కు వాడాను. అది కూడా ఇన్విజిబుల్ పైపింగ్, అది హెమ్మింగ్ మెథడ్లో చాలా సింపుల్గా నార్మల్ పాదంతో. అదే స్పెషల్ ఈ వీడియోకి. చాలా మంచి నీట్గా వస్తుంది, సన్నగా వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్ కూడా ఎంత రౌండ్గా వస్తుందంటే, నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి సరిపోతుంది. ఒక్కసారి రాకపోయినా ఇంకోసారైనా ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. నాకైతే ఫస్ట్ టైమే వచ్చేసింది. ఇలా స్ట్రేట్గా ఉన్న పీస్ తీసేసుకున్నాను. మీరు స్ట్రేట్గా పీస్ తీసుకున్నా పర్లేదు, క్రాస్గా ఉన్న పీస్ తీసుకున్నా పర్లేదు, ఎలాగైనా వచ్చేస్తుంది. ఎందుకంటే మన హెమ్మింగ్ మెథడ్ కదా. అయితే నేను ఏం చేశానంటే వెడల్పు ఎక్కువ ఉంది కదా, రెండింటిని జాయిన్ చేశాను అనమాట. అంటే బార్డర్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని కట్ చేసేసి ఇలాగ వెడల్పు ఎక్కువ వచ్చేటట్టు నేను జాయిన్ చేసుకుంటున్నాను. నేను క్రాస్గా పీసెస్ తీసుకుంటాను. క్రాస్గా పీసెస్ తీసుకోకపోయినా పర్లేదండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను ఇలా క్రాస్గా కట్ చేసేస్తున్నానండి. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మీకు హెమ్మింగ్ మెథడ్లో కాకపోయినా నార్మల్గా కుట్టినా కూడా ఈ మెథడ్ అనేది వాడుకోవచ్చు అనమాట, ఇలా క్రాస్గా కట్ చేసుకుని. కానీ ఏంటంటే కొంతమందికి గుచ్చుకుంటుంది అంటారు కదా, అంటే ఇది జరీ కదా గుచ్చుకుంటుంది అని కొంతమంది ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళకి హెమ్మింగ్ మెథడ్లో వేసుకోవాలి. నేనైతే అదే చూపిస్తున్నాను. ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నాను కదా, అన్నీ కూడా జాయిన్ చేసేసుకోవాలి. ప్రతిదీ కూడా రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసేసుకుంటే మీకు పీస్ లాగా రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా పీస్ లాగా రెడీ చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకుని మీరు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. అయితే మనకి నెక్ రౌండ్ ఎంత ఉందో చూసుకుని అంతా కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి. ఎందుకంటే మనకి అనవసరంగా ఎక్కువ క్లాత్ని మనం మెథడ్కి వాడుకున్నాం అనుకోండి, టైం వేస్ట్ అనమాట. ఫస్ట్లో పావించి వదిలేశాను. సాగదీయకండి నెక్ని, సాగదీయకుండా రౌండ్ ఎంత ఉందో చూసుకోండి. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ కదా, మనకు అనవసరంగా టైం అనేది వేస్ట్ అవుతుంది ఎక్కువ కుట్టేసుకుంటే. మనకి వేరే దానికి కూడా అవసరం లేదు, వేరే దానికి అవసరం అయితే కుట్టుకోవచ్చు, కానీ వేరే దానికి అవసరం ఉండదు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒరిజినల్ క్లాత్ని కూడా అలాగే కట్ చేశాను, లైనింగ్ క్లాత్ని కూడా క్రాస్గా కట్ చేసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని పట్టి అనేది రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను బార్డర్ని మధ్యలో కరెక్ట్గా బార్డర్కి క్లాత్ని రెడీ చేసుకున్నాను కదా, మధ్యలో 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్చెస్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు మనకి ఏంటంటే ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వేయటానికి ఈజీగా ఉంటుంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇటు సైడ్ కూడా అలాగే సగానికి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. మనకి పాదమించి ఉంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. కొంచెం నీట్గా కట్ చేసుకుంటే మనకి ఉబ్బెత్తుగా రాదనమాట నెక్ దగ్గర. అనవసరమైన క్లాత్ ఉంటే ఎత్తు వస్తుంది. ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే నెక్ వైపు నుంచి ఇక్కడ చూడండి, ఇలా పెట్టుకుంటే మీకు రాదండి, చూపిస్తాను కావాలంటే. నేను ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను కదా లైనింగ్ క్లాత్ని, క్రాస్గా కట్ చేసిన పీసెస్ కదా, అది ఉల్టా తిప్పినప్పుడు ఉల్టా వస్తుంది అనమాట. అలా పెట్టుకోకూడదు మీరు. సీదా ఇదిగోండి, సీదా అనేది మన వైపు పెట్టుకోవాలి ఇలాగా, ఓకేనా. దీనిపైన మనం ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ క్లాత్ని పెట్టుకోవాలి. కిందున్న లైనింగ్ పీసు క్రాస్గా కట్ చేశాను. క్రాస్గా కట్ చేసుకుని అన్నీ కూడా జాయింట్లు వేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను అనమాట. దీనిపైన మనం ఇలా పెట్టేసుకుని సీదా అనేది మన వైపుకు ఉండాలి. దీని మీద పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, పైపింగ్ వేసేటప్పుడు నెక్ దగ్గర అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనము ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేస్తాను నేను. ఇటు నుంచి అయితే రాదు నాకు, ఇక్కడి నుంచి అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది, ఉక్సు పట్టి వైపుకి అనమాట. ఇక్కడికైతే నాకు వీలు కుదరదు ఇన్విజిబుల్ పైపింగ్. అలా మీరు చూసుకోండి, మీ వీలుని బట్టి మీరు చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసానండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా నేను ఎలాగైతే కుడుతున్నానో. మీరు నెక్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఉంచుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా రౌండ్ తిరిగే చోట మీరు సాగదీయకండి, సాగదీస్తే పైకి ఎత్తినట్టు వస్తుంది. ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత ఐరన్ చేసుకోవాలండి. వాటర్ వేసి చేయాల్సిన అవసరం లేదు, ఇది పట్టు కదా, వాటర్ వేయద్దు. మీరు జస్ట్ కొంచెం ప్రెస్ చేస్తూ ఐరన్ చేశారంటే తక్కువ హీట్లో పెట్టేసి మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా నీట్గా మీకు ఎంతైతే ఖర్చు కావాలో అంత పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఒక పావించి ఉంచుకుని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. చూడండి ఎలాగైతే ఇస్తున్నానో అలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్.
ఇప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుని థ్రెడ్ పక్కన కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ హెమ్మింగ్ చేసుకోవాలండి. హెమ్మింగ్ చేసుకోకపోతే మాత్రం మనకి ఫినిషింగ్ అనేది అస్సలు బాగోదు. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. రెండో సైడు హెమ్మింగ్ చేసేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, బొట్టికి లెవెల్ ఫినిషింగ్ వస్తుంది. తర్వాత ఐరన్ చేసేసుకోవాలి. ఇది మొత్తం కూడా మనకి హెమ్మింగ్ మెథడ్లో వచ్చేస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి రాకపోతే రెండోసారి కూడా ట్రై చేయాలండి. వచ్చే వరకు ట్రై చేయాలి, అప్పుడే మనకి పని అనేది వస్తుంది. Thank you for watching.